ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం. ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. ముందు మాట. నేను అంటే ఎవరు? నేను అనేది ఏమిటి? నన్ను సృష్టించిందెవరు? నేను ఎవరి చేత సృష్టించబడ్డానో ఎవరైనా చెప్పగలరా? నేను కాని నేను ఎవరు? నేనుకి నేను కాని నేనుకి గల సంబంధం ఏంటి? కర్మ ప్రదాత అంటే ఏంటి? విధి రాత అంటే ఏంటి? వీటిని రక్షించేదెవరు? వీటిని పాటించేదెవరు? ఇలాంటి సాధనా ధర్మ సందేహాలు నా మనసులో ఎన్నో ఉన్నాయి. సాధన అంటే ఏంటి? ఎందుకు చెయ్యాలి? ఎలా చెయ్యాలి? మోక్షం అంటే ఏంటి? యోగం అంటే ఏంటి? ఈ జీవుడు ఎందుకు పుడుతున్నాడు? ఎందుకు జీవిస్తున్నాడు? ఎందుకు మరణిస్తున్నాడు? విధాత అంటే ఎవరు? ఇలాంటి సమస్యలను నా మనస్సులో ఎన్నో సంవత్సరాల నుంచి వేధిస్తున్నాయి. దేవుడంటే ఎవరు? అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే కొంతమందిని ఉన్నారని మరికొంతమంది లేరని ఎందుకు వాదిస్తున్నారు? అసలు దైవ సాంప్రదాయాలు ఎందుకు ఏర్పడ్డాయి? అసలు గురువు అంటే ఎవరు? సాధనలో గురువు యొక్క పాత్ర ఎంతవరకు? గురువే దైవమా? దైవమే గురువా? యోగ సిద్ధులు ఉన్నాయా? అష్టసిద్ధులంటే ఏంటి? ఇలాంటి సాధనా సందేహాలు నన్ను వెంటాడేవి. అసలు నేను ఏ చక్రతత్వంలో ఉన్నానో తెలియదు. అసలు ఉన్నానో లేదో తెలియదు. ఒక పక్క ఎలాంటి యోగ సిద్ధులు రావటం లేదు, కానీ సాధన ఆగటం లేదు. మాయా మర్మాలు తెలియటం లేదు. మాయలో నేను ఉన్నానో లేదో నాకు తెలియటం లేదు. సాధనలో నేను ఉన్నానో లేదో నాకు తెలియటం లేదు. కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన మార్గాలలో ఏ మార్గంలో ఉన్నానో నాకు తెలియటం లేదు. ఇలా నాకు సాధనలో ఉన్నప్పుడు అనేక అనేక ధర్మ సందేహాలు, అనుమానాలు, అవమానాలు జరిగాయి. ఇవి ఎందుకు ఎలా జరిగాయో అప్పుడు నాకు తెలియలేదు. ఇలా నాకు సాధనలో శబ్ద పాండిత్యంలో అలాగే అనుభవ పాండిత్యంలో నాకు వచ్చిన ప్రశ్నలకు నాకు నేనే సమాధానాలు వెతుకులాట చేసుకోవాల్సి వచ్చింది. నాకు నేను పరిప్రశ్న అయ్యి నాకు నేనే పరిపూర్ణ జ్ఞానిగా మారాల్సి వచ్చింది. నాలాంటి మోక్షగామికి ఎదురైన ఆటుపోట్లు, ధర్మ సందేహాలు, సాధనా సందేహాలు, సాధనా అనుభవాలు, ఆధ్యాత్మిక అనుభవాలు, దైవ అనుభవాలు, ఆధ్యాత్మిక యాత్రా అనుభవాలు, దైవిక వస్తువులు అనుభవాలు, సాధనా స్థితిగతులు అన్నింటినీ ఒక వరుస క్రమంలో పూసగుచ్చినట్లుగా అమర్చి ఒక రుద్రాక్షమాలను తయారు చేయాలని సంకల్పం వచ్చింది. ఈ గ్రంథ రచన వలన నాలాంటి వారికి ఎంతో కొంత ఉపయోగం ఉంటుందని అనుకుంటున్నాను.
మూలాధార గణపతి నుంచి మూల కపాలం ద్వారా వరకు సాగిన నా సాధన ప్రస్తావన మీరే చదవండి. మీరు మీ సాధనలో ఎక్కడున్నారు, ఏ మాయలో ఉన్నారు, దానిని ఎలా దాటాలో తెలుసుకొని ముందుకు సాగండి. ఈ నా సాధన అనుభవాలు ఆసేతు హిమాచలం 591 మంది మహాయోగుల అనుభవాలతో, 477 మహాయోగుల అనుభవాలతో అనగా 80% సరిపోయినాయి. మిగిలిన 20% వరకు నాకు అనుభవాలలో తేడాలు కనిపించాయి. కానీ అనుభవాలు వేరు కావచ్చు, కానీ అందరికీ అనుభూతి ఒకటే అవుతుంది కదా. శివుణ్ణి పూజించిన ఈ జీవుడు కాస్త శివుడు ఎలా అయ్యాడు, శవం కాస్త శివం ఎలా అయ్యిందో కోరికలే మాయలని తెలుసుకొని కోరికలేని సమాజం చూడాలని కోరిక, లేదా ఇష్ట కోరిక కోసం, తీరని కోరిక కోసం, లేదా తీర్చే కోరిక కోసం, లేదా ఇతరుల కోరిక కోసం శివుడు కాస్త జీవుడుగా ఎలా అయ్యాడు, మోక్షగామి కాస్త కామిగాను, కామివాడు కాస్త మోక్షగామిగాను ఎలా ఎందుకు మారాడో తెలుసుకోండి. అనుభవాలు తెలుసుకోండి, అనుభూతి పొందండి. భగవంతుడు లేడు, ఎక్కడో లేడు, ఎవరికి వారే స్వానుభవానుభూతి ద్వారా తానే దేవుడని తెలుసుకోండి. అది మరిచిపోయిన జ్ఞాపకం అని గ్రహించండి. లేనివాడు ఉన్నట్లుగా, ఉన్నవాడు లేనివాడుగా, ఉండి లేనివాడిగా ఉండేది తానేనని తెలుసుకోండి. ఇలా ఎన్నో కోట్ల సంవత్సరాల క్రితం జరిగిన నిజం లాంటి కలని అనుభూతి పొందండి. పుట్టటం, పెరగటం, మరణించటం, మంత్రం, తంత్రం, యంత్రం, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తులు, సత్వరజో తమో గుణాలు, ఇష్టకోరిక, తీరని కోరిక, తీర్చే కోరిక, ఇలాంటి వాటి మాయా మర్మాలు తెలుసుకోండి. సాధన సాగించండి, సాధనను కొనసాగించండి, మోక్ష అనుభూతిని పొందండి, జయం పొందండి. ఈ సాధన అనుభవాలలో కొన్ని నిజానికి దూరంగాను, కల్పితానికి దగ్గరగాను ఉన్నట్లుగా అనిపిస్తాయి, కనిపిస్తాయి. కానీ ఎవరికి వారే స్వానుభవానుభూతి పొందితే తప్ప, ఎవరికి వారే స్వయంగా అనుభవం ద్వారా తెలుసుకుంటే తప్ప అవి కల్పితాలు కావని, నిజాలని తెలుసుకోలేరు. మీకు ఏదో ఇవ్వాలని, ఏదో ఒకటి చెప్పాలని మా సాధనా అనుభవాలు మీతో పంచుకోలేదని గ్రహించండి. యోగులు అలాగే యోగ సాధకులు తమ సాధనా అనుభవాలను బయటికి చెప్పటం ఇష్టపడటం లేదని, ఎందుకంటే తమలో వారికే తెలియని అహం పెరుగుతుందని భయంతో చెప్పటం లేదని, మరికొంతమంది తమ సాధనా అనుభవాలు చెప్పటానికి ప్రయత్నించేసరికి వారి ఇష్టదైవాలు వాగ్బంధనం వలన చెప్పలేదని రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, శ్రీ శంకరాచార్యులు అనుభవ చరిత్రలో నాకు తెలిసింది. కాకపోతే కాశీక్షేత్ర నివాసి శ్రీ లాహిరి మహాశయులు తన సాధనా అనుభవాలు డైరీలు రాసి పరమపదించిన వాటిలో కొన్ని 26 డైరీలను పురాణ పురుష గ్రంథంగా మనకి వారి వారసులు అందించినారని తెలిసి ఆ గ్రంథమును చదివి నేను రాసుకున్న నా సాధనా అనుభవాల డైరీల ఆధారంగా ఈ మహత్తర గ్రంథమైన కపాలమోక్షం నా ఇష్టలింగేశ్వరుడు ఆజ్ఞ మేరకు రాయటానికి పూనుకోవడం జరిగింది.
ఇదంతా శ్రీ చిదంబర దక్షిణామూర్తి అనుగ్రహం వల్లనే జరిగింది. ఆయన పెట్టిన జ్ఞానభిక్ష వలన నేను జ్ఞాన భిక్షువుగా మీ ముందు ఈ గ్రంథం రాయటానికి పూనుకోవడం జరిగింది. ఇలా 1989 నుంచి 2019 దాకా జరిగిన వివిధ రకాల నా సాధనా అనుభవాలు 10 మందికి ఉపయోగపడి వారు కూడా జీవన్ముక్తులు అవుతారని ఆశిస్తూ పాఠకులకు విజ్ఞప్తి. ఈ గ్రంథంలో చెప్పబడిన అన్ని రకాల విషయాలు, అభిప్రాయాలు, భావాలు, అనుభవాలు అన్నీ కూడా మేము దైవ అన్వేషణలో, సత్యాన్వేషణలో ఉన్నప్పుడు శాస్త్రీయ దృక్పథంతో నాలో నేను ప్రశ్నించుకున్నప్పుడు నాకు స్ఫురణకి వచ్చిన వ్యక్తిగత అభిప్రాయాలు అని గ్రహించండి. అంతేగాని ఇది ఒక వ్యక్తిని లేదా ఒక మతమును లేదా ఒక దైవానికి సంబంధించిన విమర్శల భావాలు కాదని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇందులో ఎలాంటి వాద ప్రతివాదాలు తావు లేదని, విమర్శ ప్రతి విమర్శలు ఉండరాదని, కోర్టు వ్యవహారాలు జోక్యం ఉండరాదని విజ్ఞప్తి చేస్తున్నాను. మీ జ్ఞానభిక్షువు పరమహంస పవనానంద, ఆత్మయోగి.